ఏదో మాట వరుసకి వివాహాది శుభ కార్యక్రమాలకు మొక్కలు నాటండి అని చెబుతూ ఉంటారు. ఆచరణలో ఈ విధానాన్ని ఎంతమంది పాటిస్తున్నారు అని ప్రశ్నిస్తే jangareddigudemలో లక్ష్మీ గణపతి టౌన్షిప్ ముందుకు వస్తోంది. ఆలోచన రావడమే తరువాయి, ఆచరణలో పెట్టడంలో లక్ష్మీ గణపతి టౌన్షిప్ వాసులు ముందు వరుసలో ఉంటారు. మంచి పని అంటే చేయి చేయి కలపడంలో వారికి వారి సాటి. వేడుకైనా శుభకార్యమైనా అందరూ కుటుంబ సభ్యులుగా ఒకటైపోతారు. ఇటీవల జరిగిన వివాహం సందర్భంగా నూతన వధూవరుల చేత మొక్కలు నాటించారు. అదేవిధంగా లక్ష్మీ గణపతి టౌన్షిప్ గుమ్మడి రాజా తండ్రి పుట్టినరోజు సందర్భంగా ఆయన చేత కూడా మామిడి మొక్క నాటించారు. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా పచ్చదనంపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు లక్ష్మీ గణపతి టౌన్షిప్ వాసులు తెలియజేస్తున్నారు. అందుకే తమ టౌన్షిప్ మొత్తం పచ్చదనంతో నిండుకుంటుందని, మరో సంవత్సరంలో అన్ని రహదారులు పండ్లు పూల మొక్కలతోనే కాకుండా ఆక్సిజన్ ఇచ్చే వివిధ రకాల క్రోటన్ మొక్కలను సైతం ఉండేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది ప్రారంభించిన మొక్కలు నాటే కార్యక్రమం భవిష్యత్ తరాలకు సైతం అలవాటు అయ్యేలా చేస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా లక్ష్మీ గణపతి టౌన్షిప్ లో ఏర్పాటు చేసిన వినాయక స్వామి ఆలయం వద్ద నెలలో వచ్చే ఒక బుధవారం పంచామృతాలతో పాటు వివిధ ద్రవ్యాలతో అభిషేకాలు చేసినట్లు తెలిపారు. ప్రతి బుధవారం సాయంత్రం సమయంలో లక్ష్మీ గణపతి టౌన్షిప్ కు చెందిన ఆడపడుచులు విష్ణు లలిత సహస్రనామ పారాయణం ఆలపిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
పెద్ద బర్త్డేకి చాలా సంతోషపడే విషయం. ఈ వయసు మనం బర్త్డేలు చేసుకుంటాం లేదో తెలియదు, కానీ ఈయన 77 సంవత్సరాలు నా బర్త్డేని గుర్తు చేసినందుకు మనం సిగ్గుపడాలి. చెప్పాలంటే అంటే మనం సిగ్గుపడతాడు కుర్రోళ్ళు. ఇంకా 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 మనం బాగా బతకాలి అంటే ఇలాంటి పెద్ద ఆయన మనం ఆదర్శంగా తీసుకుని ఆ తల్లిదండ్రులను పిల్లల్ని చూసుకుని మన గుమ్మడి రాజారావు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ పెద్ద ఆయనకి మరి ఇంకొన్ని 10 సంవత్సరాలు ఇలాంటి పుట్టినరోజులు చేసుకోవాలని, 100 వద్దే 10 చాలు సార్, 10 చాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆయన్ని అలాగే వచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
గణపతి టౌన్షిప్ లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అందరూ కూడా మరి విజయ గణపతిని దర్శించి ప్రతి ఒక్కరు కూడా ఒకే కుటుంబ సభ్యులాగా అన్ని కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ ఆల్టర్ని వాతావరణం ఇంత వేడెక్కిపోవడం కారణం చెట్లు తగ్గిపోవడం కారణం. ప్రతి ఒక్కరు కూడా ఇంటికో చెట్టు మరి పెంచి పెద్ద చేస్తే వాతావరణం బాగుంటుంది, మనుషులందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజున ఆక్సిజన్ కూడా రాబోయే రోజులు ఆక్సిజన్ కూడా తగ్గిపోద్ది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ప్రకృతిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ప్రతి చోట ఒక చెట్టుని నాటి దాన్ని సంరక్షించి మరి ఈ భూతాపాన్ని తగ్గించి మానవులందరికీ శేషకరం చేయవలసిందిగా మరి విజయ గణపతి టౌన్షిప్ తరపున మనవి చేసుకుంటున్నాం.
లక్ష్మీ గణపతి కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలండి. ఈ రోజు మీ అందరం ఇక్కడ కూడుకోవడానికి కారణం ఏంటంటే, మా టౌన్షిప్ లో ఉన్నటువంటి పెద్ద ఆయన, నిగర్వి, అసలు గర్వం అంటేనే తెలియనటువంటి ఒక పెద్ద ఆయన గుమ్మడి సుందర్రావు గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ లక్ష్మీ గణపతి టౌన్షిప్ దగ్గర మేము అందరం ఆయన పుట్టినరోజు వేడుక కోసం ఇలా గుమ్ముకోవడం జరిగిందండి. అయితే ఆయన పుట్టినరోజు సందర్భంగా టౌన్షిప్ లోని పెద్దలందరూ కూడా మా టౌన్షిప్ లో ఉన్నటువంటి గుమ్మడి రాజారావు గారు కానీ, అలాగే రామరెడ్డి గారు, లక్ష్మణ్ రెడ్డి గారు, ఇంకా అమర్నాథ్ రెడ్డి గారు, ఇంకా వగైరా ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కొత్త సంప్రదాయానికి తెరదీయడం జరిగిందండి. మా టౌన్షిప్ లో ఎవరు పుట్టినరోజు అయినా సరే మా గుడి దగ్గర లక్ష్మీ గణపతి టౌన్షిప్లో గుడి దగ్గర విజయ గణపతి ఆలయం దగ్గర పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఇంకేదైనా కార్యక్రమం జరిగినా సరే ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలి, గుడి ప్రాంగణంలో ఒక మొక్క నాటాలని ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీయడం జరిగింది. ఆ సాంప్రదాయంలో భాగంగా ఈరోజు గుమ్మడి సుందరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మామిడి మొక్కని ఆయనతో నాటించడం జరిగిందండి. అలాగే మేమందరం కూడా వేరు వేరు కులాల వాళ్ళు, వేరు వేరు మతాల వాళ్ళు, ఇంకా వేరే వేరే ఉద్యోగాలు ఎవరైనా సరే అందరూ కూడా లక్ష్మీ గణపతి కుటుంబ సభ్యులుగా ఇక్కడ అందరం కూడా ప్రతి వారం మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ఈ గుడి యొక్క డెవలప్మెంట్ గురించి మాట్లాడడం, అలాగే పార్క్ డెవలప్మెంట్ గురించి మాట్లాడడం, ఇంకా వివిధ కార్యక్రమాల గురించి అన్వేషణ చేయగా మా పెద్దలు ఎవరంటే ఈ టౌన్షిప్ స్థాపకులైనటువంటి రామరెడ్డి గారు, లక్ష్మణ్ రెడ్డి గారు, వెంకట్ గారు, అలాగే ప్రముఖులైనటువంటి గుమ్మడి రాజారావు గారు, ఇంకా అనేక అమర్నాథ్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది ఉన్నారండి. ప్రతి ఒక్కరూ కూడా టౌన్షిప్ ని ఎలా డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కరూ కూడా కలిసిమెలిసి ఎలా ఉండాలి అన్న ఆలోచనతో ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుందండి. అందులో భాగంగానే మేము అందరం కూడా ఇక్కడ కలవడం జరిగింది. అలాగే ప్రతి కార్యక్రమం కూడా పుట్టినరోజు వేడుక కానీ, అలాగే పెళ్లి వేడుకలు కానీ, ఇంకా ఏదైనా వేడుకని తప్పనిసరిగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుందండి. అలాగే ప్రతి బుధవారం కూడా మా గుడి దగ్గర విజయ గణపతి గుడి దగ్గర లలితా పారాయణం జరుగుతుందండి. అది చాలా విశేషంగా జరుగుతుంది. ఒక 40 మంది స్త్రీలు ఇక్కడ గుమిగూడి ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. అలాగే తీర్థ ప్రసాదాలు పారాయణం అయిన తర్వాత తీర్థ ప్రసాదాలు కూడా అందించడం జరుగుతుంది. ఇంకా అనేక రకాలైన కార్యక్రమాలకి టౌన్షిప్ పెద్దలందరూ కూడా శ్రీకారం చూడడం జరిగిందండి.